మామూలుగా వచ్చింది కానీ సూపర్.
మంచిగా ఉంది.
చెప్తా. ఏ చాలు చాలు ఇక.
पारू.
ఉజే ఉజే.
दो मूलाला जाओ तो चल दिखा जाओ।
చాలు.
హాయ్ అండి, welcome to vigneshtv. మనము ఇంతకుముందు ప్రీవియస్ వీడియో తీసాం కదా ఇంద్రాదేవ్, అదే వాళ్ళే రైతులు ఫస్ట్ తీసిన వీడియో తీసినప్పుడు ఉన్న రైతులే మళ్ళీ అదే పంట మళ్ళీ ఈ సంవత్సరం కూడా వేసిర్రు. ఈ పోయినసారి కంటే ఈసారి ఏమేమి పెట్టుబడులు ఎక్కువ పెట్టిర్రు, అసలు ఎట్లా ఉంది, ఎట్లా పండించిర్రు, ఎలా ఉంది అనేది మనం ఇక్కడే ఉన్న రైతుని అడిగి తెలుసుకుందాం రండి.
దిగుబడి.
నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాం సార్.
ఇది ఎట్లా పండించిర్రు? పోయినసారి మనము తీసినాం కదా వీడియో ఇంద్రదేవ్, దానివల్ల చాలా మందికి రీచ్ అయింది.
అవును.
ప్లస్ వాళ్ళు కూడా పెట్టిర్రు, చాలా మంది మంచి ఫలితాలు వచ్చినాయని చెప్పారు, ఎక్కువ పెట్టుబడి వచ్చింది. వాళ్ళు కూడా రిటర్న్ కాల్ చేసి మాకు చెప్పారు. అందుకనే మీరు కూడా పండించారని తెలిసింది కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి వచ్చినాం మేము. అసలు ఎట్లా పండించారు, ఎన్ని రోజులకు, ఏమేమి మందులు వేసారు, ఎట్లా ఉంది ఈ సంవత్సరం కూడా మీ పంట, చెప్పండి ఒకసారి.
ఓకే మేడం, మేము ఎకరాన 20 కిలోలు ఈ ఒడ్లు, ఇది ఇంద్రదేవి ఒడ్లు వేసుకుంటాము.
ఇంద్రదేవ్ వడ్లు,
మంచిగా సారు మంచిగా చేసుకోవాలి.
ఓకే,
నారు కొంచెం ఇది పాడు కాకుండా మంచిగా చేసుకుంటే మంచిగా మనకు 20 కిలోలు సరిపోతుంది.
సరిపోతుంది,
మనకు మంచిగా సాగు చేసుకుంటే కొన్ని
చచ్చిపోతుంది నారు కొంచెం.
ఖరాబ్ అయిపోతుంది. అది మనం మన జాగ్రత్త, అది మంచిగా చేసుకోవాలి.
ఆహా,
మంచిగా చేసుకున్నాక మంచిగా దున్ని మంచిగా నాలుగు మూలలు మంచిగా పొలాలు కూడా మంచిగా నీట్గా చేసుకొని నాలుగు మూలలు 4-4 ఇంచులు 4-5 ఇంచులు దూరంగా ముక్కలు నాటుకోవాలి.
గ్యాప్ తోటి 4 ఇంచులు 4 ఇంచులు నాటు పెట్టుకోవాలి.
నాటుకు పెట్టుకోవాలి. నాటు పెట్టుకుంటే ఏంటంటే 40 కాంచి 50 పిలకలు వస్తాయి.
ఓకే, వస్తుంది. ఎన్ని రోజుల్లోపు దానికి గంట గుళికలు వేయాలి, యూరియా ఎట్లా వేయాలి ఒకసారి చెప్పండి.
ఎకరాన ఒక బస్తా ఉరియే 5 కిలో, ఎకరాన ఒక 5 కిలోలు ఈ గంట గోళీలు 15 రోజులు 20 రోజులు లోపు వేసుకోవాలి.
ఒక బస్తా యూరియా ఎకరానికి గంట గోళీలు ఫస్ట్
దుక్కి మందు ఒక బస్తా వేసుకోవాలి. ఫస్ట్ మనం నాటినప్పుడు, నాటు పెట్టినప్పుడు ఒక బస్తా దుక్కి మందు వేసుకోవాలి.
పెట్టేటప్పుడు నాటే దుక్కి మందు వేసుకోవాలి.
ఎక్కడన్నా ఒక బస్తా డిఏపు కానీ ఏదైనా కానీ దుక్కి మందు తప్పకుండా వేసుకోవాలి.
ఎకరానికి ఒక బస్తా వేసుకోవాలి.
అయితే అది బలంగా మంచిగా వస్తుంది. తర్వాత 15 రోజుల లోపల అది మనకు గంట గొలుకలు ఒక బస్తా ఊరియే, అది ఎక్కువ వేసుకోవద్దు.
గంట గుళికలు ప్లస్ యూరియా.
ఊరియే ఎక్కువ వేసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓకే, ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఎకరానికి 5 కేజీల గంట గోళీలు ప్లస్ ఏం గంట గోళీలు, ఆర్గానిక్ గంట గోళీలు యూజ్ చేసి, ఆర్గానిక్ గంట గోళీలు 5 కేజీలు ప్లస్ యూరియా ఎకరానికి ఒక బస్తా, రెండు కలిపి చల్లుకోవాలి.
ఆరగాను గంట గోళీలు ఒక బస్తా చల్లుకోవాలి.
దాని తర్వాత మీరు మసిపుకు ఇట్లా రాకుండా ఏమన్నా పెట్టిరా మీరు? మసిపుకు
మసిపేను రాకుండా ఎప్పుడు రావాలంటే మేడం, అది మనకు ఇప్పుడు 15 రోజుల లోపు వేస్తున్నాం కదా, మనకు తర్వాత మళ్ళా 40 రోజుల లోపులో మళ్ళీ ఒక ఎకరన్నా ఒక బస్తా ఊరియా చల్లుకోవాలి.
మళ్ళీ 20
మళ్ళా మనకు అనుకున్న కావాలంటే 2 ఎకరాల ఒక బస్తా దుక్కి మందు, 2 బస్తాలు ఒక బస్తా పుటాసు కలిపి చల్లుకోవాలి.
పొటాషియం చల్లుకో,
అయితే ఏంటంటే ఈ గింజ తాలు పోకుండా బాగా గట్టిగా ఉంటుంది, ఇది నిండుగా వస్తుంది.
తాలుపోకుండా మొత్తం నిండుగా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు మేము కూడా అట్నే వేసినాము.
ఓకే, చాలా బాగుంది.
ఇక చూడండి ఒకసారి,
ఈసారి కూడా ఇంద్రదేవ్ విత్తనం బాగుంది, చాలా బాగుంది.
బాగున్నది. ఒక్క తాలు పోదు తప్పకుండా.
అవును, అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి చూడండి.
రెండో డోసుకు మాత్రం ఇది ఏం చేయాలంటే పుటాసు వేసుకోవాలి.
ఇగోండి చూడండి, ఇగోండి అన్ని నిండుగా ఉన్నాయి, ఒక్కడి కూడా తాలు గింజలు లేవు అసలు.
పుటాసు ఎందుకంటే ఒక తాలు గింజ పోదు. చూసుకోండి మీరు, ఇక ఇది కూడా చూసుకోండి మీరు.
చూడండి. ఓకే,
ఒక తాలు పుటాసు మాత్రం రెండో డోసుకు వాడాలి.
ఈ కంపల్సరీ వాడాలి. ఈ నాడకేమన్నా పురుగులు గిట్ల ఏమన్నా పట్టేటి ఏమన్నా ఉంటుందా మళ్ళీ?
పైన దీనికి పురుగులు గిట్ట ఏం లేదు. ఒకటి మామూలుగా దీనికి కాడలు బాగా గట్టిగా ఉంటాయి. ఇవి మసిపేను కూడా ఏం చేయదు, కానీ ఒకసారి మాత్రం చేసుకోవాలి బాగా.
నాడ కూడా ఇవ్వండి చూడండి, చాలా లడ్డుగా ఉంది, ప్లస్ బలంగా కూడా ఉంది, చాలా మనము బలంగా ఉంది అన్నిటి కంటే ఇది బాగుంది.
గట్టిగా లడ్డుగా ఉంటాయి, దొడ్డుగా ఉంటుంది ఇది. మసిపేను కూడా ఏం చేయదు, కానీ డోస్ ఒకసారి డోస్ చేసుకోవాలి. చేసుకుంటే బాగుంటుంది మనకు.
ఇది ఇంత హైట్ పెరుగుతుంది కదా, వర్షం పడినప్పుడు పడిపోతుంది అని చెప్పి అనుకుంటారు మీరు. అంటే పడిపోతుంది వర్షానికి, ఎక్కువ వాటర్ అయినా అది దిగబడిపోతుంది, మళ్ళీ కోసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని మిషన్ తోటి కానీ అట్లా ఇబ్బంది అవుతుంది కదా. ఇది ఏమన్నా పడిపోతుంది మరి ఇంత హైట్ పెరిగినందుకు ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా?
ఏం ప్రాబ్లం ఉండదు మేడము, ఏముండదు. ఎందుకంటే మనకు ఇది గట్టి గాడలు ఉంటాయి, ఏం పడదు మనకు మంచిగా.
అస్సలు పడదు.
ఇగో ఎన్ను కాబట్టి గట్టిగా ఉంటుంది ఇది.
పిలకలు కూడా
పిలకలు కూడా బాగా 50 కానించి 40 ఖచ్చితంగా వస్తుంది.
కంపల్సరీ వస్తుంది.
వస్తుంది.
కాకపోతే గంట గోళీలు మాత్రం కరెక్ట్ టైంకి వేసుకోవాలి.
టైంకి వేసుకోవాలి, టైం దాటవద్దు.
నాడ కూడా ఎక్కువ బలంగా ఉంది, ప్లస్ పిలకలు కూడా ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే అది కింద పడకుండా ప్లస్ ఏ రోగం రాకుండా కాపాడుకుంటది అన్నమాట.
బలంగా ఉంటుంది, దొడ్డుగా ఉంటుంది, ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కూడా మాది కూడా ఎప్పటికీ వాటర్ నడుస్తూనే ఉంటుంది మాకు.
ఇప్పుడు తనకు తనే రక్షణ కవచం లాగా దానికి అదే పని చేసుకుంటది. ప్లస్ అది హైట్ పెరగడం ఏంటంటే దాని హైట్ అలాంటిది కాబట్టి, అది నేచర్ది కాబట్టి అది కంపల్సరీ హైట్ వస్తుంది.
అవును, హైట్ ఎంత
బట్ అది కింద పడడంలో ఏం లేదు, పడదు.
లేదు
అది బలంగా ఉంది కాబట్టి కింద పడే ఛాన్సెస్ మాత్రం లేవు.
ఉండదు.
ఉండదు.
ఉండదు. ఎంత బలంగా వస్తే ఘనంగా పెరిగితే అంత బలంగా కంకి పెడుతుంది. మనం నేరి పెరగకుండా కంకి ఎట్లా పెడుతుంది మేడం?
అవును.
మంచిగా ఇవి ఏదైనా పంట కానీ ఏదైనా కానీ మనకు బలంగా వస్తేనే మంచి కంకి వస్తుంది.
ఓకే
మామూలుగా వేసుకుంటే కంకి తక్కువ వస్తుంది. అట్లా మేము మంచిగా బలంగా వేస్తాం.
బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి మేడం.
నేరి ఎక్కువ కాదు, మంచిగా దాని టైం పక్కనగా వేసుకోవాలి.
ఓకే.
అవును చూడండి.
పోయినసారి మీరు పెట్టిర్రు కదా, పోయినసారి ఇంద్రదేవి పంట పెట్టిర్రు, ఆ పెట్టుబడి మీకు లాభంగా వచ్చిందా, ఎట్లా
అవును అవును,
బాగా పెద్ద పెద్దగా
వచ్చింది?
మాకు లాభం వేస్తేనే కదా ఈ సంవత్సరం పెట్టింది.
ఉన్నాయి.
అవును అవును.
అవునవును, అది కూడా కరెక్టే. మీరు పోయిన సంవత్సరం మనం చేసిన వీడియో ద్వారా చాలా మంది
చూడండి చూడండి మేడం, ఇదిగో చూడండి మేడం, ఇదిగో ఎంత
చాలా బాగా వచ్చింది. ఒక్క తాలు గింజలు కూడా లేవ్వండి, this
ఒక్క గింజ కూడా రాదు,
కలిగింది చూడండి.
ట్రూ ఇది చూడండి,
ఒక కాలు కూడా లేదు.
ఒక్క గింజ కూడా ఉండదు. కానీ రెండో డోస్కు మాత్రం తప్పకుండా వేసుకోవాలి.
ఒక్క గింజ కూడా ఉండదు. చాలా మంది ఆ వీడియో చూసి మీకు ఫోన్ చేసి ఉంటారు, మాట్లాడి ఉంటారు, మాకు ఇది కావాలి ఎట్లా మిమ్మల్ని అడిగి, వాళ్ళు ఫోన్ చేసి మిమ్మల్ని అడిగినప్పుడు మీకు ఎలా అనిపించింది?
అవును అవును, మంచిగా సంతోషంగా అనిపించింది.
సంతోషంగా.
వాళ్ళు కూడా సంతోషంగా ఉండి వాళ్ళకు కూడా పంటలు మంచిగా ఉండాలి కదా, బాగుంటది.
అవును,
ఇది తిండికి కూడా బాగుంటది మనకు,
టేస్ట్గా ఉందా ఫుడ్?
బాగుంటది, పుండు బాగుంటది,
రుచిగా ఉంది, టేస్ట్ బాగా టేస్ట్.
బాగుందా?
టేస్ట్ ఉంటది. మనం అమ్మి వేరే బియ్యం కొనుడు అవసరం లేదు. మనం తిన్నాక మిగిలిందే అమ్ముకోవాలి వాళ్ళకు.
అంతే అంటారా?
మనం ఇంత కష్టపడి వాళ్ళకు ఇచ్చి మనం వేరే బియ్యం తినవద్దు. ఇది బాగుంటది మేడం.
బాగుంది కాబట్టి మనకు సరిపడా మనము తినే అంత ఫుడ్ ఉంచుకొని మళ్ళీ తర్వాతది ఎక్స్ట్రాది అమ్ముకోవచ్చు అని.
మనం ఉంచుకొని తర్వాత అమ్ముకోవాలి, వేసుకోవాలి. ఏం తింటాం మేడం? మామూలుగా మనం పెద్ద కుట్టిన వంట ఒక పుట్టెడు ఉంచుకొని తర్వాత ఉంటే ఇది కొనేటోళ్ళు కూడా ఇది చెస్ట్ ఉంటే మన దగ్గర వచ్చి కొనుక్కొని పోతారు.
అంతే.
ఈజీగా కొనుక్కొని పోతారు, అంత చెస్ట్ ఉంటుంది.
ఇప్పుడు పోయినసారి కూడా మనం చేసిన వీడియో ద్వారా చాలా మంది తీసుకున్నారు, వాళ్ళ పంటలు కూడా బాగా వచ్చినాయి.
అవును
వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తూ చాలా సంతోషం, మాతో పాటు రైతులకు కూడా హెల్ప్ చేసినందుకు అది అని చెప్పి చాలా మాట్లాడారు.
అవును
మీరు ఇంకా ఉన్న రైతులకి పోయినసారి కొందరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, అట్లా కూడా ఉంటది.
అవును
ఇప్పుడు అందరూ నమ్మాలని రూల్ ఏం లేదు, వాళ్ళ నమ్మకం వాళ్ళది.
అవును అవును అవును
ఎందుకంటే మనం ఇక్కడ వచ్చి పంట దగ్గరికి వచ్చి అడిగి తెలుసుకుంటున్నాం కాబట్టి అది ఖచ్చితంగా నమ్మాలి అని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవును
మీకు కూడా పంటలు మంచిగా వచ్చి మీరు కూడా బాగుంటే మేము కూడా సొసైటీలో హ్యాపీగా ఉంటాం.
అవును
ఎందుకంటే అందరం రైతు బిడ్డలమే కాబట్టి అందరూ బాగుండాలనే కోరుకుంటాం. మీరు ఒకసారి రైతులతో చెప్పండి, ఎలా మీరు కూడా పండించుకోండి బాగుంది అని మీరు కూడా ఏమన్నా సలహాలు ఇవ్వండి.
అవును అవును అవును.
వాళ్ళు.